హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నా ప్రాణం నువ్వే నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అలాగే అని చెప్పి కొంచెం సేపు మాట్లాడుకుని జాను రావడంతో కాల్ కట్ చేశాడు రామ్. జాను రాగానే ఇద్దరు అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ వేదేమో ఫోన్ కట్ చేసేసరికి అక్కడ రిషి ఉన్నాడు. రే, నేను చెప్పింది గుర్తుంది కదా, లక్కీని తీసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోరా, మైతు బాధపడక తప్పదు, కానీ లక్కీ కూడా బాధపడడం నాకు ఇష్టం లేదు అని అన్నాడు వేద్. రే, రామ్కి ఒకసారి కాల్ చేయరా అని అన్నాడు రిషి. రిషి, అది కాదురా, ఇప్పుడు వద్దు, నేను తర్వాత చేయిస్తాను, ఇప్పుడు ఆ జాను ఉన్నట్టుంది, అందుకే వాడు కాల్ కట్ చేశాడు అని అన్నాడు వేద్. అప్పుడే అక్కడికి మైథిలి వస్తూ, ఏం చేస్తున్నారు బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు నన్ను వదిలేసి అని అంది నవ్వుతూ ఇద్దరి మధ్య నిల్చొని ఇద్దరి భుజం మీద చేయి వేసి. ఒక్క సెకండ్ ఇద్దరికి మైథిలి గుర్తొస్తుంది. మైథిలి కూడా ఎప్పుడు అలానే చూస్తూ ఉండేది. మైతు కూడా అలానే చేస్తూ ఉండేసరికి ఇద్దరి కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరిగాయి. వాటిని మైతుకి కనిపించకుండా తుడుచుకుంటూ ఏమైంది, ఏం లేదు అని అన్నారు వేద్ రిషి ఒకేసారి. అబ్బబ్బా, what a timing సర్జీ అని అంది మైతు. ఇంతకీ ఎందుకు వచ్చావురా ఇక్కడికి, నిన్ను చిన్నితో పాటు ఉండమని చెప్పా కదా అని అడిగాడు వేద్ మైతు తల నిమురుతూ. అది మరేమో అమ్మ ఏమో నాన్నని, నేత్ర అత్త ఏమో నిన్ను పిలుచుకుని రమ్మని నన్ను పంపించారు. అందరూ మా అన్నయ్య వదిన దగ్గరే ఉన్నారు, నేను కూడా వెళ్తున్నా వాళ్ళ దగ్గరికి అని అంది మైథిలి ఫాస్ట్గా అక్కడి నుంచి పరుగు తీస్తూ. మైతు అల్లరి చూసి నవ్వుకుంటూ రిషి వేద్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు లోపలికి. ఇక్కడ రామ్ జాను ఇంటికి చేరుకున్నారు. నాకు కొంచెం చిరాకుగా ఉంది, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తా జాను అని చెప్పేసి అక్కడి నుంచి తను తన రూమ్కి వెళ్ళిపోయాడు రామ్. వెళ్తున్న రామ్నే చూస్తూ ప్రియా దగ్గరికి వెళ్ళింది జాను. రామ్ ఏమో తన గదిలోకి వెళ్ళిపోయి బెడ్ మీద వాలాడు. చాలా అంటే చాలా కష్టంగా ఉంది మైతు నీకు దూరంగా ఉండటం. నిన్ను చూసి ఇంచుమించు 15 రోజులు అవుతుంది. అసలు నాకు ఎలా ఉందో తెలుసా మైతు, ఇప్పటికిప్పుడు ఇండియా వచ్చేసి నిన్ను నా దాన్ని చేసుకోవాలి అనిపిస్తుంది, కానీ అది జరగదు అని అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు రామ్. అన్నీ మైతు ఆలోచనలతో నిండిపోయాయి. ఒక అరగంటకి తేరుకొని మనసుని రాయి చేసుకుని ఫ్రెష్ అయ్యి అక్కడి నుంచి ప్రేమ్ దగ్గరికి వెళ్ళాడు. ప్రేమ్కి మొత్తం విషయం చెప్పాడు రామ్. రామ్, నీకేమైనా పిచ్చా, పోయి పోయి ఒక రాక్షసిని పెళ్లి చేసుకుంటానంటున్నావు ఆ అని అడిగాడు ప్రేమ్ బాధగా. తప్పదు మామా, నా దేవత క్షేమం కోసం, నా మైథిలి ప్రాణాల కోసం నేను ఈ పెళ్లి చేసుకోక తప్పదు అని అన్నాడు రామ్. అప్పుడే కింద నుంచి ప్రియా రామ్ని ప్రేమ్ని పిలవడంతో ఇద్దరు అక్కడి నుంచి కిందికి వెళ్ళారు. రామ్ ప్రేమ్ని ఏం మాట్లాడొద్దని సైగ చేసి, అత్త మామ మిమ్మల్ని ఒకటి అడగాలి అనుకుంటున్నాను అని అన్నాడు రామ్. ఏంటి రామ్ అది అని అడిగింది ప్రియా. అది నేను జానుని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా అని అన్నాడు రామ్. అదేంటి రామ్, మైతుని పెళ్లి చేసుకుంటావు అనుకున్నాను, కానీ నీకు మైతుకి ఏమైంది మధ్యలో అని అడిగింది ప్రియా అమాయకంగా. అబ్బబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నావే అని అనుకున్నాడు ప్రేమ్ మనసులో కోపంగా. నీలో మంచి యాక్టర్ ఉన్నాడు మమ్మీ అని అనుకుంది జాను. తన కోపం మొత్తాన్ని అణుచుకొని ప్రియా చెప్పేదంతా విని, ఇప్పుడు ఏమంటావత్తా, నేను జానుని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదు అంతే కదా, ఓకే ఫైన్, నేను రేపు మార్నింగే ఇండియా వెళ్ళిపోతాను అని అన్నాడు రామ్ సైడ్ స్మైల్ ఇస్తూ. ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అయ్యారు తల్లి కూతుర్లు. ప్రేమ్ వాళ్ళని చూసి అతి కష్టం మీద నవ్వు ఆపుకుంటూ ఉన్నాడు. రామ్ మాట్లాడుతూ, మీకు ఇష్టం లేదు కదా అత్త, ఇక నేనెందుకు ఇక్కడ ఉండడం అని అన్నాడు రామ్ బాధగా నటిస్తూ. ప్రేమ్, వామ్మో మా అక్కలో ఉన్న యాక్టింగ్ స్కిల్స్ అన్నీ పుష్కలంగా వచ్చాయి నీకు అని అనుకున్నాడు ప్రేమ్ మనసులో. మైతు అల్లరి చూసి నవ్వుకుంటూ రిషి వేద్ కూడా అక్కడికి వెళ్ళేసరికి అందరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ కనిపించారు. అరే అందరూ ఇక్కడే ఉన్నారు అని అన్నాడు రిషి నవ్వుతూ. నాన్న నేను మీకు ముందే ఈ విషయం చెప్పాను అని అంది మైతు రిషిని గుర్రుగా చూస్తూ. అంటే అది అది అంటూ నసుగుతూ అక్కడి నుంచి మైతుని తీసుకుని వెళ్ళిపోయాడు రిషి. మామ నువ్వు కూడా రా, నీతో మాట్లాడాలి అని చెప్పి వేద్ చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది మైతు. మైతు నేను కూడా వస్తున్నా అంటూ వెళ్ళబోతున్న చిన్ని చెయ్యి పట్టి ఆపేసింది లక్కీ. నువ్వు అలా బయట తిరగకూడదే, ఇక్కడ నీ మొగుడు పక్కన కూర్చోవాలి అని చెప్పి తీసుకొచ్చి ప్రణీత్ పక్కన కూర్చోబెట్టింది లక్కీ. మైతు ఏమో రిషిని వేద్ని చూస్తూ, మామ నాన్న మీరు ఫాస్ట్గా వెళ్ళి పువ్వులు స్వీట్స్ తీసుకొని రండి, అండ్ నేను కూడా మీతో పాటు వస్తాను అని చెప్పి వాళ్ళని తీసుకుని షాపింగ్కి వెళ్ళింది మైతు. మైతు మూడ్ కూడా కొంచెం మారుతుంది అనే ఉద్దేశంతో రిషి వేద్ కూడా ఈజీగా ఒప్పుకొని మైతుతో కలిసి బయటకు వెళ్ళారు. ఆద్య మాట్లాడుతూ, రే అల్లుడు ఇక్కడి నుంచి నీ రూమ్లోకి వెళ్ళరా, నేను ఒక పావు గంటలో వస్తా అని అంది. ఎందుకత్తా అని అడిగాడు ప్రణీ. ఏంట్రా పెళ్ళాన్ని వదిలి వెళ్ళబుద్ధి అవ్వడం లేదా అని అడిగింది నేత్ర కన్ను కొట్టి. పెద్దత్త ఇది అన్యాయం అని అన్నాడు ప్రణీ అమాయకంగా ఫేస్ పెట్టి. జరిగే కన్వర్జేషన్ అంతా తలదించుకొని సిగ్గుపడుతూ వింటూ ఉంది చిన్ని. నేత్ర ప్రణీని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. లక్కీ ఆద్య చిన్నిని రెడీ చేయడం కోసం చీర నగలు తీసి పెట్టారు. అమ్మా ఇప్పుడు ఏంటి, ఏమైనా పూజ ఉందా అని అడిగింది చిన్ని డౌట్గా. పూజ ఉంది అందుకే రెడీ చేస్తున్నా, ముందు వెళ్ళి స్నానం చేసిరా అని అంది లక్కీ. సరే అత్త అని చెప్పి టవల్ తీసుకుని వెళ్ళింది స్నానం చేయడానికి. ఆద్య ఏమో, వదినా నువ్వు దీన్ని రెడీ చేసే, నేను వెళ్ళి కాదు, సంగతి చూస్తాను. నేత్ర అక్క పంతులు గారికి ఫోన్ చేసి పూజకి కావాల్సిన వస్తువుల కోసం చూస్తాను అని చెప్పింది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆద్య. ఆద్య బయటకొచ్చి ప్రణీ రూమ్లో వెళ్ళే అప్పుడే అక్కడికి వచ్చాడు విక్కీ. విక్కీని చూడగానే విక్కీ అంటూ విక్కీ దగ్గరికి వెళ్ళింది ఆద్య. సారీ మా, నా మీద కోపంగా ఉందా అని అడిగాడు విక్కీ ఆద్యను చూస్తూ. నేను నీకు ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నా విను. నాకు తెలుసు విక్కీ, నీకు నీ కూతురు అంటే ఎంత ఇష్టమో. దాని పెళ్ళికి రాలేదంటే ఇంకేదో ముఖ్యమైన విషయం ఉంది అని నాకు అర్థమైంది. దానికి నువ్వు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి విక్కీ బుగ్గ మీద ముద్దు పెట్టి, వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను ప్రణయ్ దగ్గరికి వెళ్తున్నా అని చెప్పేసి అక్కడి నుంచి ప్రణయ్ దగ్గరికి వెళ్ళిపోయింది ఆద్య. నవ్వుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు విక్కీ ఫ్రెష్ అవ్వడం కోసం. రామ్ మాట్లాడుతూ, మీకు ఇష్టం లేదు కదా అత్త, ఇక నేనెందుకు ఇక్కడ ఉండడం అని అన్నాడు రామ్ బాధగా నటిస్తూ. ప్రేమ్ని చూసి చిన్నగా కన్ను కొట్టాడు రామ్. రామ్ చేసిన దానికి నవ్వలేక నవ్వలేక నవ్వు ఆపుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రేమ్. రామ్, జాను నా ఫోన్ ఎక్కడా అని వెతికినట్టు వెతికాడు రామ్. రామ్, ఆగు నాన్న, నాకు నువ్వు నా కూతురు సంతోషంగా ఉండటమే కదా కావాలి. నాకు ఓకే మీ పెళ్ళికి, కానీ శ్రీ అన్నయ్య నేత్ర వదిన కూడా ఒప్పుకోవాలి కదా. వాళ్ళు మాత్రం మైథిలిని కోడలుగా చేసుకోవాలని చూస్తున్నారు కదా రామ్, మరి జానుని నీ భార్యగా ఒప్పుకుంటారా అని అడిగింది ప్రియా అమాయకంగా. అత్త, వాళ్ళు ఒప్పుకుంటే ఒప్పుకున్నారు, లేదంటే లేదు. నేను మాత్రం జానునే పెళ్లి చేసుకుంటాను, చచ్చినా మైథిలిని పెళ్లి చేసుకోను. అంతగా అలాంటి పరిస్థితి వస్తే నేను ఆ ఇంటిని ఆ మనుషులని వదిలేసి ఇక్కడికే వచ్చేస్తాను అని అన్నాడు రామ్ కోపంగా. ఆ మాటకి ఒక్కసారిగా చెవుల్లో అమృతం పోసినంత హాయిగా ఉంది ఆ తల్లి కూతుర్లకి. ఇప్పుడు చెప్పత్తా, నీకు మామకి ఇష్టం ఉంటే చెప్పండి, లేదంటే జానుని తీసుకుని నేనే ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుంటాను, అక్కడే తను నేను హాయిగా బ్రతుకుతాం అని అన్నాడు రామ్ హోరగా ప్రియాని జానుని అబ్జర్వ్ చేస్తూ. నువ్వు దూరంగా వెళ్తే నా పగ ఏమవ్వాలి రామ్ అనుకుంటూ, అదేం లేదు రామ్, నాకు మాత్రం ఉన్నది జాను నువ్వే కదా, మీరు హ్యాపీగా ఉంటే అంతకంటే ఇంకేం కావాలి చెప్పు నాకు అని కళ్ళబొల్లి మాటలు మాట్లాడడం మొదలుపెట్టింది. రామ్ ఆవిడ మాటలకి ఎక్కడ లేని ప్రేమ నటిస్తూ, నువ్వు మామ నాకు సపోర్ట్గా ఉన్నారు, అది చాలా అత్త నాకు అని అన్నాడు రామ్. జాను మాట్లాడుతూ, మమ్మీ నేను బావ అలా బయట తిరిగేసి వస్తాం అని పర్మిషన్ అడిగింది జాను. ఇప్పుడు ఏ బర్రె ముఖం దాన్ని బయట తిప్పాలా నేను అని అనుకున్నాడు రామ్ మనసులో. సరే వెళ్ళిరండి అని నవ్వుతూ చెప్పింది ప్రియ. పద బావా అని చెప్పి రామ్ చేతిని పట్టుకుని బయటకు నడిచింది జాను. రామ్ ఏమో కార్ని అన్లాక్ చేస్తూ ఉంటే, బావా కార్లో వద్దు, బైక్ మీద వెళ్దాం ప్లీజ్ అని అడిగింది క్యూట్గా ఫేస్ పెట్టి. అబ్బబ్బా ఏం కులుకుతున్నావే దొంగ ముఖం దానా అని మనసులోనే తిట్టుకుంటూ Your wish Janu అని చెప్పి లేని నవ్వుని ముఖం మీద పులుముకుంటూ బైక్ వైపు అడుగులు వేయసాగాడు. రామ్ బైక్ స్టార్ట్ చేయగానే జాను కూడా బైక్ ఎక్కి రామ్ని గట్టిగా వెనక నుంచి హగ్ చేసుకుని కూర్చుంది. ఒక్క సెకండ్ రామ్ ఏవేవో ఆలోచనల్లోకి వెళ్ళిపోయాడు. ఏ మెంటల్, ముందు బండి ఎక్కు అని ముద్దుగా మైతుని తిడుతూ ఉన్నాడు రామ్. బావా కార్లో వెళ్దాం, బైక్ వద్దు అని అంది మైతు నేల చూపులు చూస్తూ. ఎందుకు ఇప్పుడు కార్, అయినా వెళ్ళేది ఇద్దరమే కదా, మళ్ళీ కార్ ఎందుకు, ఏం అవసరం లేదు, మూసుకొని బైక్ ఎక్కు అని అన్నాడు రామ్ సీరియస్నెస్ నటిస్తూ. పోహే అని రామ్ని కసిరి రామ్ వెనుక ఎక్కి కూర్చుంది. ఏంటి నాకేం అంటు రోగాలు లేవు అలా దూరంగా ఉండటానికి, దగ్గరికి రా అని అన్నాడు రామ్ అదే సీరియస్నెస్ కంటిన్యూ చేస్తూ. నేను రాను, తీసుకొని వెళ్తే తీసుకొని వెళ్ళు, లేదంటే నేను ఇంట్లోకి వెళ్ళిపోతాను, ఆ తర్వాత నీ ఇష్టం అని అంది మైతు కూడా అంతే మొండిగా. అబ్బా అవునా మేడం గారు, అయితే అదే మాట మీద ఉండండి అని చెప్పి బండి స్టార్ట్ చేశాడు రామ్. రామ్కి కొంచెం దూరంగానే సీట్ దగ్గర ఉన్న హ్యాండిల్ పట్టుకుని కూర్చుంది మైతు. బండి మాత్రం యమ స్పీడ్గా దూసుకుపోతుంది. కొంత దూరం వెళ్ళాక సడన్ బ్రేక్ వేశాడు రామ్. ఊహించని ఈ చర్యకి గోడ కతుక్కున్న బల్లిలా రామ్ మీద పూర్తిగా వాలిపోయింది మైతు. బావా అని గట్టిగా అరుస్తూ రామ్ వీపు మీద తన పంటి గుర్తులు అద్దింది మైతు. బా రాక్షసి అని అన్నాడు రామ్. మరి ఏంటి పనులు, అవ్వ ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, మామకి ఎంత అప్రతిష్ట అని పెద్ద పెద్ద డైలాగ్స్ కొట్టింది మైతు పాప. ఆహా అవునా మేడం, సరే అయితే మీరు నాకు దగ్గరికి జరిగి కూర్చునే వరకు ఇలానే స్పీడ్ బ్రేక్స్ వస్తూ ఉంటాయి అని చెప్పాడు రామ్ నవ్వు ఆపుకుంటూ. అబ్బా ఆశ దోశ అప్పడం వడ అని అంటూ నేనేం కూర్చోను అలా, అయినా నాకు తెలుసు నీ తుంటరి వేషాలు, అందుకే కారన్నా అని అంది మైతు. సరే అయితే చెప్పడం వరకే నా బాధ్యత అని చెప్పి నిమిషానికి ఒకసారి సడన్ బ్రేక్ వేసుకుంటూ మైతుని ఏడిపిస్తూ నవ్వుకున్నాడు రామ్. వేస్ట్ ఫెలో అని రామ్ని తిట్టి ఇక తప్పక రామ్ని వెనుక నుంచి హగ్ చేసుకుని రామ్ వీపు మీద తల ఆనించి మాటలు చెప్పడం మొదలుపెట్టింది మైతు. నవ్వుతూ మైతుతో మాట్లాడుతూ అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళారు ఇద్దరు. ఆలోచనల్లో ఉన్న రామ్ జాను పిలుపుకి తేరుకొని తన వైపు చూశాడు. ఏం ఆలోచిస్తున్నావు బావా అంతలా అని అడిగింది జాను నవ్వుతూ. ఏం లే జాను అని ఫేక్ స్మైల్ ఇస్తూ బండి స్టార్ట్ చేశాడు రామ్. జాను కావాలని రామ్ని వాటేసుకుని కూర్చుంది. రామ్కి మాత్రం ఇక్కడ తేళ్ళు జీరలు పాకుతున్న ఫీలింగ్ వస్తున్నా కూడా చాలా కంట్రోల్ చేసుకుంటూ జాను చేతిని తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. జానుకి అప్పటి వరకు ఏదో మూల ఉన్న అనుమానం కూడా పోయింది రామ్ అలా తన చేతిని పట్టుకుని కిస్ చేస్తూ ఉంటే.
బావా అని మెలికలు తిరిగిపోతూ ఉంది పాప. బావ ఇక్కడే ఆపు అని చెప్పి ఒక చిన్న లేక్ దగ్గర బండి ఆపించింది జాను. ఇద్దరు బండి దిగి అక్కడే ఉన్న గట్టు మీద కూర్చున్నారు. రామ్ భుజం చుట్టూ చేతులు వేసి రామ్ భుజం మీద తల వాల్చి ఏవేవో మాటలు చెప్తూ ఉంది జాను. కానీ రామ్ ఆలోచనలు ఊసులన్నీ మళ్ళీ మైథిలి దగ్గరికి వెళ్ళిపోతున్నాయి. ఆ నీళ్ళని చూస్తూ మైతు గురించి ఆలోచిస్తూ ఉన్నాడు రామ్. బండి దిగండి మేడం అని అన్నాడు రామ్ సైడ్కి బండి ఆపి. మైతు దిగి రామ్ని తినేసేలా చూస్తూ ఉంది. రామ్ మాత్రం నవ్వు ఆపుకుంటూ బైక్ దిగి స్టాండ్ వేసి చుట్టూ చూశాడు. అది నైట్ టైం అండ్ పెద్దగా క్రౌడ్ లేని ఏరియా కావడంతో అస్సలు జనాలు ఎవ్వరూ లేరు అక్కడ. చుట్టూ అంతా ఒకసారి అబ్జర్వ్ చేసి ఎవ్వరూ లేరు అని కన్ఫర్మ్ చేసుకుని మైతు నడుం చుట్టూ చేయి వేసి తనని తన మీదకి లాక్కున్నాడు రామ్. ఊహించని ఈ చర్యకి ఒక్కసారిగా షాక్ అయినా మైతు తడబడుతూ బావా అని అంది వణికే స్వరంతో. ఏంటి అన్నట్టు కళ్ళెగిరేశాడు రామ్. బావా మనం రోడ్ మీద ఉన్నాం, తెలుస్తుందా నీకు ఆ విషయం అని అడిగింది మైతు సిగ్గుపడుతూ. ఇక్కడ ఎవ్వరూ లేరు, ఆ విషయం తెలుస్తుందా నీకు అని అడిగాడు రామ్ కూడా సేమ్ మైతుని ఇమిటేట్ చేస్తూ. పో బావా అని రామ్ గుండెల్లో ముఖం దాచుకుంది మైతు. మైతుని చూస్తూ తన నడుంని వదిలి తనని ఎత్తుకున్నాడు రామ్. రామ్ చేసిన పనికి షాక్ అయ్యి వెంటనే బావా ఏం చేస్తున్నావు అంటూ రామ్ గుండెల మీద బాదుతూ అడుగుతుంది మైతు. అసలు ఆగలేకపోతున్నాను బంగారం, అందుకే కమిట్ అయిపోదామని అనుకుంటున్నా అని అన్నాడు కన్ను కొట్టి. ఆ మాటకి షాక్ అయ్యి బావా ఏమంటున్నావు నువ్వు అని అడిగింది మైతు భయంతో. అవును అని అన్నాడు రామ్ మైతు వైపు కొంటెగా చూస్తూ. దేవుడా బావా ఇది తప్పు చెప్తున్నా అని అంది మైతు ఏడుపు ముఖం పెట్టి. మైతు వైపు చూసి నవ్వుతూ ఎదురుగా ఉన్న బీచ్ వైపు నడిచాడు. బీచ్ గాలి చల్లగా తగులుతూ ఉంటే రామ్ని గట్టిగా హాక్ చేసుకుని ఉంది మైథిలి. రామ్ మైథిలిని ఇసుక మీద కూర్చోబెట్టి తన వడిలో తల పెట్టుకుని నడుం చుట్టూ చేతులు వేసి మైతు బొజ్జలో ముఖం దాచుకున్నాడు రామ్. మైతుకి చెక్కిలి గింతలు పుట్టడంతో బావా అంటూ చిన్నగా కదిలింది మైతు. ఓయ్ ష్ అని అనేసి హాయిగా కళ్ళు మూసుకున్నాడు రామ్. చిన్నగా నవ్వుకుని రామ్ తలని చేత్తో రబ్ చేస్తూ ఎదురుగా వస్తున్న అలలను చూస్తూ ఉంది మైతు. బావా అని పిలిచింది మైతు. ఏంటి మైతు అని అడిగాడు రామ్. ఎప్పటికీ మన లైఫ్ ఇంతే హ్యాపీగా ఉంటే ఎంత బాగుంటుందో కదా అని అంది చిన్నగా నవ్వి. ఎప్పటికీ మన లైఫ్ ఇంతే హ్యాపీగా ఉంటుంది మైతు, మన పెళ్ళయ్యాక ఇంకా హ్యాపీగా ఉంటాం మనం అని అన్నాడు రామ్ నవ్వుతూ. నిజంగా నా బావా అని అడిగింది మైతు. నిజంగా నిజం, నా మైతు హ్యాపీనెస్ కంటే నాకు ఈ లోకంలో ఏది ముఖ్యం కాదు అని అన్నాడు రామ్ నవ్వుతూ. నువ్వు నేను శ్రీమామ, నేత్ర అత్త, అమ్మ నాన్న, ఆద్య అత్త, విక్కీ మామ, అన్నయ్య, ఆ కోతి అండ్ మన పిల్లలు, ఎంత బాగుంటుందో కదా లైఫ్ అంది మైతు ఆకాశంలోకి చూస్తూ.
అవునవును అని అన్నాడు రామ్. అలా ఒక గంట సేపు అక్కడే ముచ్చట్లు పెట్టుకొని ఆ తర్వాత ఇంకా మైతుకి నిద్ర వస్తుంది అని చెప్పడంతో రిటర్న్ ఇంటికి స్టార్ట్ అయ్యారు రామ్ అండ్ మైతులు. అలా మైథిలి ఆలోచనలతో అలా చూస్తూ ఉన్నాడు ఆ లేక్ వైపే. ఇక్కడ జాను మాత్రం తన మాటల్లో తను ఉంటుంది, అది రామ్ వింటున్నాడన్న భ్రమలో. కొంతసేపటికి తేరుకొని ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంక ఇంటికి స్టార్ట్ అవుదాం రా జాను అని అన్నాడు రామ్. బావా అప్పుడైనా మనం ఎక్కడైనా డిన్నర్ చేసి వెళ్దాం బావా అని అడిగింది జాను హొగలిపోతూ. ఇష్టం లేకపోయినా కూడా ఇంకేం చెయ్యలేక సరే జాను వెళ్దాం అని అన్నాడు రామ్ తన బైక్ దగ్గరికి వెళ్తూ. లవ్ you బావా అని రామ్ చెంప మీద ముద్దు పెట్టాలి అనుకుంది జాను. కానీ రామ్ తనకి ఆ అవకాశం ఇవ్వకుండా దూరం జరిగి పద జాను వెళ్దాం, బాగా ఆకలి వేస్తుంది అని అన్నాడు. సరే బావా అని చెప్పి రామ్ బైక్ స్టార్ట్ చేయగానే బైక్ ఎక్కి కూర్చుంది. మళ్ళీ రయీం అంటూ బైక్ దూసుకుంటూ వెళ్ళిపోయింది. ఇక్కడ మైథిలి దగ్గర రిషి అండ్ వేద్ని తీసుకుని వెళ్ళి ఫస్ట్ నైట్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొనేసి వాళ్ళ హెల్ప్తోనే బెడ్ కూడా డెకరేట్ చేస్తుంది మైథిలి. వేద్కి రిషికి మాత్రం ఇప్పటి వరకు నవ్వుతూ ఉన్న మైథు ఇంకొంతసేపట్లో ఏడుస్తుంది అని తెలిసి తమ బాధ మైథుకి కనిపించకుండా తనని నవ్విస్తూ ఉన్నారు ఇద్దరూ కలిసి. మైతు పొట్ట పట్టుకుని మరీ నవ్వుతూ, బాబోయ్ ఇప్పుడు మీరు కానీ నవ్వించడం ఆపకపోతే చెప్తున్నా, నేను వెళ్ళి నేత్ర అత్తని మమ్మీని పంపిస్తా, అప్పుడు ఉంటుంది ఇద్దరికీ అని అంది మైతు వేలు చూపించి బెదిరిస్తూ. అప్పుడే అక్కడికి వచ్చిన ఆద్య, ఏంటే నాన్నకి బావకి వేలు పెట్టి బెదిరిస్తున్నావు ఆ అని మైతు చెవి మెలి తిప్పుతూ ఉండటంతో రిషి కంగారుగా ఆద్య అని అరిచారు. ఆద్య ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ, అరే నేను మీకు సపోర్ట్ చేస్తుంటే మీరేమో దీనికి సపోర్ట్ చేస్తున్నారు అని అలిగి మూతి తిప్పుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆద్య అలా వెళ్ళడం చూసి ముగ్గురు నవ్వుకుంటూ మొత్తం పని కంప్లీట్ చేసేశారు. రెడీ అయి తన రూమ్లో కూర్చున్నాడు ప్రణీబాబు. విక్కీ తన దగ్గరకు వచ్చి ప్రణీత్ అని పిలిచాడు. ప్రణీత్ విక్కీ వైపు చూస్తూ, మామా మార్నింగ్ నుంచి ఎక్కడికి వెళ్ళిపోయావు, పెళ్లిలో కూడా లేవు అని అడిగాడు. చిన్న పని వచ్చి వెళ్ళాను ప్రణీత్ అని చెప్పి ప్రణీత్ చేయి పట్టుకుని, నా చిట్టి తల్లిని నీ చేతిలో పెట్టాను, ఇప్పటి నుంచి తన బాధ్యత నీదే ప్రణీత్, తనకి ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటావు అనుకుంటున్నా అని చెప్తూ చెప్తూ ఎమోషనల్ అయ్యాడు విక్కీ. మామా అంటూ విక్కీ కన్నీళ్లు తుడిచి, నమ్మకం ఉంచు మామా, ఏ నమ్మకంతో అయితే నీ కూతుర్ని నా చేతిలో పెట్టావో ఆ నమ్మకాన్ని బొమ్మ కానివ్వను మామా అని చెప్పాడు నమ్మకంగా. విక్కీ ప్రణీత్ని హగ్ చేసుకుని వదిలి సరే పదా అని చెప్పి ప్రణీత్ని ఫస్ట్ నైట్ రూమ్లోకి వదిలి వచ్చేశాడు. మైతు వెళ్ళి పాల గ్లాస్ తీసుకుని రావడంతో నేత్ర, ఆద్య, లక్కీ ముగ్గురు ప్రణతిని ప్రణీత్ రూమ్లో వదిలి వచ్చేశారు. ప్రణతికి ఎందుకో చాలా టెన్షన్గా భయంగా ఉంది. అది తన ఫేస్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఇక్కడ ప్రణీత్ ఏమో ప్రణతిని చూసి అలా స్టన్ అయిపోయి ఉండిపోయాడు. తెల్లని చీర, మెడలో సింపుల్గా ఉన్న చైన్, ఏంజెల్లా ఉంది ప్రణతి. ప్రణతి ఎంతసేపటికి కదలకపోవడంతో ప్రణీత్ని వెళ్ళి ప్రణతి చెయ్యి పట్టుకుని తనని తీసుకొని వచ్చి బెడ్ మీద కూర్చోబెట్టాడు. ప్రణతి ప్రణీత్ని చూస్తూ బావా అని పిలిచింది వణికే స్వరంతో. ప్రణతి దేనికో ఇబ్బంది పడుతుందని అర్థమైన ప్రణీత్, చెప్పు చిన్ని, అయినా నా దగ్గర ఎందుకు భయపడుతున్నావు అని అడిగాడు లాలనగా. అది అది బావా, నాకు మన లైఫ్ అప్పుడే స్టార్ట్ అవ్వడం ఇష్టం లేదు అని చెప్పింది తలదించుకొని. ప్రణీత్కి ఒక్కసారిగా మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. చిన్ని, నువ్వు ఇంకా నీ మనసులో ఆ ఎదవనే పెట్టుకొని ఇష్టం లేకుండా నన్ను పెళ్లి చేసుకున్నావా అని అడిగాడు ప్రణీత్ ప్రణతిని చూస్తూ. ఆహా, అలా కాదు బావా, నా మనసులో ఇప్పుడు ఆ విధవ లేడు అండ్ నిన్ను నా ఇష్టపూర్వకంగానే నిన్ను పెళ్లి చేసుకున్నాను, కానీ అప్పుడే మన ఫస్ట్ నైట్ వద్దు అని అంది ముఖం దించుకొని. ప్రణీత్ ప్రణతి ముఖాన్ని తన చేతిలోకి తీసుకుని, సరే నీ ఇష్టం, నువ్వు ఎప్పుడంటే అప్పుడే, నేను ఫోర్స్ చేయను, కానీ ఇంకెప్పుడు నువ్వు ఇలా కన్నీళ్ళు పెట్టుకోకు. నువ్వు కన్నీళ్ళు పెట్టుకున్నావని తెలిస్తే అటు రామ్ బావ, ఇటు విక్కీ మామ, శ్రీ మామ, నీ మామ అందరూ కలిసి నాకు అక్షింతలు వేస్తారు. అందుకే నా బుజ్జి కదూ, ఇంకెప్పుడు ఏడవకు అని అన్నాడు ప్రణీత్. Thanks బావా అని చెప్పింది ప్రణతి నవ్వుతూ. ఏ టైంలో ఏం చెప్పాలో కూడా తెలియకుండా పోతుంది ఈ రాక్షసికి అని ముద్దుగా తిట్టాడు ప్రణీత్. అందంగా నవ్వుతూ ప్రణీత్తో ముచ్చట్లు స్టార్ట్ చేసింది చిన్ని. అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పడుకుండిపోయారు ఇద్దరు. ప్రణీత్ ఒడిలో తల పెట్టుకుని పడుకుంది చిన్ని. తాను కదిలితే మళ్ళీ చిన్ని ఎక్కడ డిస్టర్బ్ అవుతుందా అని అలానే కూర్చొని నిద్రపోయాడు ప్రణీ బాబు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.